ప్రజెంట్ మనకు ఎల్బీ నగర్ దగ్గరలో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఫుల్ ఎల్ఆర్ఎస్తో ఉన్నది. అలాగే G+1 permission కూడా తీసుకున్నారండి ఈ ప్లాట్కు. సో మనకు ఈ ప్లాట్ నియర్ బై లొకేషన్ చాలా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి. చుట్టూ టోటల్గా డెవలప్ అయిన ఏరియాలో ఉంటుంది. 254 గజాల ప్లాట్ అండి ఇది. సో ఇది వచ్చేసి టోటల్గా ప్లాట్ అండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 38 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 60 ఉంటుందండి. టోటల్గా 254 గజాలు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనకు దీంట్లో బోర్ ఉన్నది, అలాగే G+1 permission ఉన్నది, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ అండి. 38 by 60 west ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 254 గజాల ప్లాట్. సో ఇదండి టోటల్గా ఇది ప్లాట్ అండి. ఇక్కడ బోర్ వేశారు, ఇక్కడ ఈశాన్యం సైడ్ బోర్ వేశారండి వాస్తు ప్రకారం. నియర్ బై చూసుకోవచ్చండి. మనకు మంచి అపార్ట్మెంట్లు, అలాగే కొత్త కొత్త ఇల్లులు, కాలనీ కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి క్లాస్గా ఉంటుంది. మనకి ఈ ప్లాట్ దగ్గర నుండి జస్ట్ 5 మినిట్స్లో ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. జస్ట్ 7 మినిట్స్లో నాగోల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మెయిన్ రోడ్ కూడా జస్ట్ 2 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి. సో డైరెక్ట్ ఓనర్ ప్లాట్ అండి ఇది. మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. సో ఓనర్ నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. ఈ ఫ్లాట్ దగ్గరలో schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, డెవలప్ అయిన ఏరియాలో ఉంటుంది. 254 గజాల ప్లాట్ అండి.
1,04,000 చెప్తున్నారండి ఒక గజం వచ్చేసి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.